మీ కుటుంబము లేదా స్నేహితులతో మరపురాని అనుభవాన్ని కావాలనుకుంటున్నారా? శివ కార్తికేయ టూర్స్ & ట్రావెల్స్ అందిస్తున్న గ్రూప్ ఫ్యామిలీ ట్రిప్ ద్వారా మీరు కలిసి గడిపే ప్రతి క్షణాన్ని మరింత ప్రత్యేకంగా మార్చుకోండి. మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు లేదా ఆఫీస్ స్టాఫ్ లేదా స్టూడెంట్స్ కలిసి సరదాగా ఆధ్యాత్మిక ప్రకృతి అందాలను, చారిత్రాత్మక ప్రదేశాలను అన్వేషించండి. మేము అందిస్తున్న ప్రత్యేక ప్యాకేజీలో అన్ని వయసుల వారికి అనుకూలమైన ప్రయాణం. ఈ శివ కార్తికేయ టూర్స్ & ట్రావెల్స్ వారు ఈ వీకెండ్ ట్రిప్లో భాగంగా హిల్స్లను, బీచ్లను, అడ్వెంచర్ స్పాట్లను, అద్భుతమైన రిసార్ట్లను, చారిత్రక ఆలయాలను, మీకు కావలసిన ప్రదేశాలను సందర్శించుకునే భాగ్యం శివ కార్తికేయ టూర్స్ & ట్రావెల్స్ వారు కల్పిస్తున్నారు. మా టూర్ ఆర్గనైజర్, ట్రావెల్ ఎగ్జిక్యూటివ్లు మీ ప్రయాణాన్ని పూర్తిగా ఆర్గనైజ్ చేస్తారు. రైడింగ్, లోకల్ ట్రాన్స్‌పోర్ట్, లగ్జరీ హోటల్స్, టూర్ గైడ్స్ మరియు ఇతరత్ర మౌలిక సదుపాయాలు శివ కార్తికేయ టూర్స్ & ట్రావెల్స్ వారు ఏర్పాటు చేస్తారు. మీరు ఏ ప్రాంతం వారైనా, ఎక్కడ వారైనా కూడా శివ కార్తికేయ టూర్స్ & ట్రావెల్స్ వారు వీకెండ్ ట్రిప్లకు అర్హులే. నెలలో ఏదో ఒక వారం గ్రూప్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ మాట్లాడుకొని ఒక డేట్ ఫిక్స్ చేసుకొని మా ట్రావెల్స్ వారికి ఫోన్ చేసి బుక్ చేసుకోవలెను. ఫ్లెక్సిబుల్ ప్యాకేజెస్ అందుబాటు ధరలకే అన్నింటికీ అనుకూలంగా ఉంటుంది. శివ కార్తికేయ టూర్స్ & ట్రావెల్స్ వారు ఈ వీకెండ్ కార్యక్రమంలో భాగంగా అన్ని రకాల పుణ్యక్షేత్రాలు, అద్భుతమైన hill stations, nature hikings, adventures, పిల్లలకు చారిత్రక ప్రదేశాలను, కోనసీమ అందాలను, పాపికొండల బోటింగ్ను, వైజాగ్ బీచ్లను, ఎన్నో మరెన్నో అద్భుతాలను వీకెండ్ ట్రిప్పుల్లో జోడించడం జరుగుతుంది. గమనిక: ఇందులో ఏ ట్రిప్కు వచ్చినా కూడా సెలవు దినాలలోనూ మరియు ఆదివారం, సెకండ్ సాటర్డేలు వంటి రోజుల్లోనే ట్రిప్ ఉంటుంది. సెలవు దినాలను బట్టి ట్రిప్ డిజైన్ చేయబడుతుంది. ట్రిప్ వివరాలు ఎప్పటికప్పుడు మా సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు మరియు యూట్యూబ్ ఛానళ్ళు మరియు వెబ్సైట్ల ద్వారా తెలియజేస్తాం. ఈ ప్రత్యేక ప్యాకేజ్ గురించి తెలుసుకోండి. వెంటనే మమ్మల్ని సంప్రదించండి. ఈ సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 7993939194. మా వెబ్సైట్ www.yatraguide.online. మా యూట్యూబ్ ఛానల్ Yatra Guide.